ఆంధ్రప్రదేశ్లో హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ రసవత్తరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం నుంచి బాలకృష్ణ, తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి నారాయణ దీపిక అనే బీసీ మహిళకి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పదవి ఇచ్చి రేపు రంగంలో దించుతున్నారు. నారాయణ దీపిక ఈమె బీసీ వర్గం చెందిన మహిళ. గతంలో వైఎస్ఆర్సీపీ బాలకృష్ణ మీద ఒకసారి నవీన్ నిశ్చల్, మరోసారి ఇక్బాల్ వీరిని ప్రయోగించింది. వారిద్దరూ ఓటమి చవిచూశారు. ఈ దిశగా ఈసారి బీసీ మహిళకిచ్చి ప్రయోగం చేయాలని సీఎం జగన్ నిర్ణయించారు. అయితే తెలుగుదేశం తరపు నందమూరి బాలకృష్ణ గతంలో రెండుసార్లు గెలిచారు. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా దాదాపుగా ఈ సీటు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఎక్కువసార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. అదేవిధంగా రెండుసార్లు గెలిచిన తర్వాత ఈసారి గెలిస్తే హాట్రిక్ దిశగా ఆయన రికార్డు సృష్టి సృష్టిస్తారు సినిమా నటుడు నందమూరి బాలకృష్ణ, తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు పెద్ద పెద్ద పోటీ ఉన్న దగ్గర, తెలుగుదేశం పార్టీ పెద్ద నాయకులు ఉన్న దగ్గర వైఎస్ఆర్సీపీ బీసీ మహిళనిచ్చి కొన్ని ప్రయోగాలు చేస్తుంది. అదే ప్రయోగం నారాయణ దీపిక హిందూపురం వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ హిందూపురంలో నారాయణ దీపిక సామాజిక వర్గం ఎక్కువ ఓట్లు ఉండే కాబట్టి ఆమెను ఇక్కడ రంగంలో దించామని సీఎం చెప్తున్నారు. ఏదైనా సరే అనంతపురం జిల్లా దాదాపుగా తెలుగుదేశం పార్టీకి మంచి పట్టుండ జిల్లా. ఈ జిల్లాలో హిందూపురం మరింత పట్టుండ జిల్లా. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కేడరు, ఓటర్లు కానీ, ఎన్టీఆర్ అభిమానులు కానీ ఎక్కువ మంది ఉన్నారు. ఆ దిశగా అక్కడ వారి సామాజిక వర్గం పనులు చేసుకుంటూ వెళ్తారు. అయితే వైఎస్ఆర్సీపీలో వర్గ విభేదాల కారణంగా, వర్గాల మూలంగా చివరికి నారాయణ దీపిక బీసీ మహిళకి అక్కడ ఎమ్మెల్యే టికెట్ డిక్లేర్ చేశారు సీఎం జగన్. ఇప్పుడు పోటీ రసవత్తరంగా ఉంటుంది. ఓసీ అభ్యర్థి నందమూరి బాలకృష్ణ తెలుగుదేశం తరపు, బీసీ మహిళ వైఎస్ఆర్సీపీ తరపు ఇలా పోటీ పడుతున్నారు. ఇప్పుడు ఎక్కువ మంది ప్రజలు, దాదాపుగా ఎన్టీఆర్ అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, అక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది కాబట్టి, తెలుగుదేశం పార్టీకి జనసేన, బీజేపీ మద్దతు ఉంది కాబట్టి గెలుపు తేలిక అని అక్కడ రాజకీయ విశ్లేషకులు వివరణిస్తున్నారు. ఎందుకంటే గతంలో వచ్చిన మెజార్టీ కన్నా ఈసారి బాలకృష్ణకి మరింత మెజార్టీ వస్తుందని చెప్తున్నారు. జనసేన ప్రభావం కూడా హిందూపురంలో బాగా ఉంది కాబట్టి ఆ ఓట్లు ప్లస్ అవుతాయి కాబట్టి బీజేపీ కూడా కలుస్తుంది కాబట్టి ఉమ్మడి మేనిఫెస్టో రూపొందించిన తర్వాత ఇక్కడ బాలకృష్ణకి మరింత క్రేజ్ పెరిగి ఎక్కువ మెజారిటీ వస్తుందని తెలుగుదేశం వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే వైఎస్ఆర్సీపీ తరపు బీసీ మహిళ రంగంలో దించడం వల్ల బీసీ ఓట్లు కీలకం కాబట్టి మేమే విజయం సాధిస్తామని బీసీ మహిళగా ఆమె చెప్తున్నారు. ఏదైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో పోటీ రసవత్తరంగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బాలకృష్ణ కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, నీటి సమస్య గురించి ఆలోచించి తగిన చర్యలు తీసుకోవడం, ఇలా ఏదైనా సరే ఆయన సినిమాలు చేస్తున్నప్పటికీ కూడా రాజకీయంగా హిందూపురంకి మధ్య మధ్యన ఆయన పర్యటనలు చేస్తూ ఇక్కడ కేడర్లో జోష్ నింపుతున్నారు. ఇటీవల కాలంలో కూడా హిందూపురం పట్టణంలో కూడా ఆయన పర్యటన చేశారు. ఈ దిశగా ఆయన అనుచరులకి తగిన సూచనలు, సలహాలు ఇవ్వటం కూడా జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఎక్కడ వెనక వెనకం చేయకుండా కార్యక్రమాలు రూపొందించాలని తెలుగుదేశం, జనసేన, బీసీ పార్టీలకి ఆయన సూచించారు. ఏదైనా సరే ఇక్కడ వచ్చే మార్పు దాదాపు హిందూపురం పార్లమెంట్ మొత్తం మీద కూడా ఆ వేవ్, ఆ ఫోకస్ కనపడుతుందని తెలుగుదేశం వర్గాలు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ సినిమా నటుడిగా క్రేజ్ ఉండటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా మంచి పట్టుండ కార్యకర్తలు ఉండటం, దీనికి తోడు జనసేన, బీజేపీ వర్గాల ఆ పార్టీల సహకారం ఉండటం వల్ల, మూడు పార్టీల రంగంలో దించడం వల్ల, వీరు సమైక్యంగా చేయటం వల్ల కూడా ఎక్కువ మెజార్టీ వస్తుందని తెలుగుదేశం వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇదే దిశగా వైఎస్ఆర్సీపీ కూడా రెండు వర్గాలు కాదని బీసీ మహిళకి ఇచ్చాం కాబట్టి బీసీ మహిళ గెలుస్తుందని వారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా అంచనా వేస్తున్నారు. ఏదైనప్పటికీ వచ్చే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు నాదేనని ఎవరికి వారు తమ తమ ధీమాల్లో వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా వచ్చే ఎన్నికల దాకా ఫలితం ఎలా ఉంటుందో వేచి చూద్దాం.